కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో కరీంనగర్ పట్టణంలో మరి Vanchit Bahujan Aghadi VBA party, Republican Party of India RPI, Telangana SC, ST, BC minority విద్యార్థి యువజన సంఘం ఉమ్మడి అభ్యర్థిగా మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజా సంఘాలు ప్రజల తరఫున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గవ్వల లక్ష్మి గారిని, శ్రీకాంత్ గారిని మరి ఎంపీగా గెలిపించాలని, సిలిండర్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే కరీంనగర్ జిల్లాలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మెడికల్ కళాశాల, అదేవిధంగా మరియు ఉచిత విద్య, వైద్యం ఉచితంగానే అందిస్తాం. అదేవిధంగా ఎక్కడైతే నిరుద్యోగం పెరిగి ఇక్కడ లక్షలాది మంది ఉన్నారో ఈ నిరుద్యోగ యువకులకు కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి పార్లమెంట్లో కొట్లాడి తీసుకొస్తామని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకే గతం నుంచి ఇప్పటి వరకు ఎన్నికైనటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వారి స్వార్థ ప్రయోజనాల కొరకు, ఉన్న ఆస్తులను కాపాడుకోవడం కొరకు, ఆ ఆస్తులను రెట్టింపు చేసుకోవడం కొరకు తప్ప ప్రజల గురించి, ఉద్యోగుల గురించి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల గురించి, అదేవిధంగా విద్యార్థి నిరుద్యోగ యువకుల గురించి అసలు ఆలోచించకుండా, వారికి ఉపయోగపడకుండా, ఎలాంటి ఉపాధి కల్పించకుండా చేసినటువంటి ఈ పార్టీలను ఓడించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనమైనటువంటి ప్రకాష్ అంబేద్కర్ గారి పార్టీ వంచిత బహుజన అఘాడి కాబట్టి మా సిలిండర్ గుర్తుకు ఓటేయాలి. ఈ సిలిండర్ మనది, మన అందరిది, మనకు కావాల్సినటువంటి సిలిండర్ కాబట్టి మరి సిలిండర్ ధర ఏ విధంగా అయితే పెరిగిందో ఆ సిలిండర్ ధరని మేము పూర్తిగా తగ్గించి ప్రతి ఒక్కరికి సిలిండర్కు మా గుర్తు ఏదైతే ఉందో మేము గెలిచినట్టుంటే సంవత్సరానికి 2 సిలిండర్ ఉచితంగా ఇస్తాం. అదేవిధంగా ప్రతి ఆటో కూడా ఒక నెలకు రెండు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. కాబట్టి కరీంనగర్ ప్రజలు, కరీంనగర్ జిల్లా ప్రజలు, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఆలోచించి మీరు ఓటేయాలని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు అనేక వాగ్దానాలతో ముందుకు వచ్చినటువంటి పార్టీలు మిమ్మల్ని ముంచి నిండా ముంచి గోదావరిలో పడేసినటువంటి పరిస్థితి కాబట్టి ఒకసారి ఆలోచించి ఓటేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి సిలిండర్ గుర్తుకే ఓటేయాలి, అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. గెలిపిస్తే మీకు భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, కరీంనగర్ ఏ విధంగా ఉండాలో మేము చూపిస్తామని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.